యాక్చువల్గా చాలా క్వేరీస్ వస్తున్నాయండి. ఇప్పుడు కూడా ఏంటంటే ఇటువంటి real estate, Hyderabad real estate స్తబ్దత ఉంది. ఈ టైంలో ఒక ఎక్కడ మనకి ఇన్వెస్ట్మెంట్ ఖచ్చితంగా చేయాలి అనుకునే వాళ్ళకి ఏంటంటే ఎక్కడ చేస్తే బాగుంటుంది అని ఒక క్వేరీస్ ఆధారంగా ఒక కొన్ని హాట్ స్పాట్స్ అనేది ఇక్కడ మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. Hi viewers, welcome to Venhari again to this video. నా పేరు వల్లూరు వెంకటేశ్వర్లు. నేను real estate advisor and passion for real estate అనమాట. ఇక్కడ ఏంటంటే యాక్చువల్గా కొన్ని క్వైరీస్ ఆధారంగా కొన్ని ఎంక్వైరీస్ రావటం వలన దాని ఆధారంగా నేను ఎన్ఆర్ఐ, అటు ఎన్ఆర్ఐస్ కానించి ఇక్కడ చాలామంది హై నెట్వర్త్ హెచ్ఎన్ఐఎస్ కానీ, అల్ట్రా హై నెట్వర్త్ individuals కానీ, ల్యాండ్ రేట్స్ ఎట్లా ఉన్నాయి, విల్లా రేట్స్ ఎట్లా ఉన్నాయి అనేది కొన్ని క్వైరీస్ అనేది జరుగుతుంది. దాని ఆధారంగా మనం ఇప్పుడు చిన్న కొన్ని హాట్స్పాట్స్ డిస్కస్ చేసుకుందాము. ముఖ్యంగా ఏం చూసుకునే ఏంటంటే ఇప్పుడు గండిపేట, కోకాపేట, గచ్చిబౌలి ఈ ప్రాంతాల్లో కూడా ఏంటంటే కొన్ని ఎక్కువ అల్ట్రా లగ్జరీ విల్లాస్ కానీ విల్లాస్ అనేది ఎక్కువ కొంతవరకు ఎంక్వైరీ అయితే జరుగుతుంది. ఈ ప్రాంతాల్లో ఇప్పుడు ప్రస్తుతం అయితే ఏంటంటే 10 crores అనేది సుమారు మినిమం యావరేజ్ వచ్చేళ్ళకి 10 crores అయితే ఉందండి. 10 crores సుమారుగా యావరేజ్ చూసేళ్ళకి 6 crores కూడా ఉన్నాయి, కానీ చాలా తక్కువ ఉంటాయి ఆ ప్రాంతంలో. ఇది కోకాపేట కానీ, గచ్చిబౌలి కానీ, నర్సింగ్ కానీ, నర్సింగ్ వచ్చేళ్ళకే ఇట్లా 10 to 6 crores అనమాట. ల్యాండ్ అనేది మనకు కొనే పరిస్థితుల్లో లేదనుకోండి, అందుకని నేను ల్యాండ్ ఇక్కడ ఈ ఏరియాస్లో ల్యాండ్ అనేది కొంచెం కష్టం కాబట్టి ఆ విధంగా ఆలోచించాను. అదే అపార్ట్మెంట్స్ వచ్చేలేకే ఈ గండిపేట, కోకాపేట, గచ్చిబౌలి, నర్సింగ్ ఆ ప్రాంతంలోకి వచ్చేలేక ఏంటంటే సుమారుగా 8,000 కాడి నుంచి 10 to Kokapet వచ్చేలేక ఏంటంటే 12 వరకు కూడా వెళ్తుంది అనుకోండి. కొన్ని ప్రాంతాల్లో 11,000 రూపీస్ పర్ SFT apartments వచ్చేలకి per SFT. ఇవన్నీ ఎందుకు ఉందంటే ఇదేంటంటే చాలా వరకు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ దగ్గర IT యొక్క influence, IT projects, IT software employees యొక్క effect within the ORR, connectivity పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి అన్ని ఫెసిలిటీస్ కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు కోకాపేటకి అయితే మీకు మెట్రో కూడా ఫెసిలిటీస్ రాబోతుంది అప్ టు నియోపోలిస్ వరకు. ఇది దుర్గం చెరువు నుంచి గచ్చిబౌలి ఇవన్నీ కూడా నర్సింగ్కి అయితే మెట్రో రాకపోతుంది ప్రస్తుతానికి ఇప్పుడు, కానీ బట్ గచ్చిబౌలి వరకు అయితే డెఫినెట్గా ఉండబోతుంది. ఈ ప్రాంతాన్ని చూసుకుంటే ఈ విధంగా ఈ రేట్స్ అయితే ఇప్పుడు కూడా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళకు కూడా ఒక డెఫినెట్గా ఒక మంచి అవకాశమేను. ఎందుకంటే కాకపోతే ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పరంగా కాకుండా ఏంటంటే రెసిడెన్షియల్ స్టే పరంగా చూసుకునే వాళ్ళకి ఇది ఒక ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ పరంగా వచ్చే డిఫరెంట్ లొకేషన్స్ మనం చూస్ చేసుకోవాలి. అంటే తక్కువ రేటుకు ఉండేది ఎక్కువ లొకేషన్, అట్లా అటువంటి లొకేషన్ మనం చూసుకుంటే ఇప్పటికి ఇన్వెస్ట్మెంట్ చేస్తే రేపు ఫ్యూచర్లో మంచిగా రిటర్న్స్ రావడానికి ఉన్న ఒక అద్భుతమైన లొకేషన్స్ ఏంటంటే ఇప్పుడు ఎమర్జింగ్ లొకేషన్స్ వచ్చేలకే కొల్లూరు, వెలిమల ఎక్కువ, ఇది ఈ రెండు పాయింట్స్ ఇప్పుడు బాగా ఉన్నాయండి. యాక్చువల్గా ఇదేమో అవుటర్ రింగ్ రోడ్డుకి అవతల, ఈ తెల్లాపూరు గోపనపల్లి ఏమో అవుటర్ రింగ్ రోడ్డుకి ఓఆర్ఆర్కి లోన అవుటర్ రింగ్ రోడ్డు తర్వాత ఈ ప్రాంతం కొల్లూరు వెలిమల కూడా ఏంటంటే ఇప్పుడు కూడా విల్లాస్ ప్రాజెక్ట్స్ ఏంటంటే 3 to 6 crores almost. Tellapur Gopanpally కూడా ఏంటంటే 5 to 6 crores ఆ ప్రాంతంలో ఉన్నాయండి. ఆ ప్రాంతంలో కూడా ఏంటంటే ఇప్పుడు ఈ ప్రాంతాల్లో కూడా ఏంటంటే ఇప్పుడు ల్యాండ్ విషయంకి వచ్చేళ్ళకి ఆల్మోస్ట్ ఏంటంటే ఈ ప్రాంతాల్లో కొల్లూరు వెలిమల ప్రాంతంలో ల్యాండ్ విషయానికి వచ్చేళ్ళకి మీకు ఒక 35 నుంచి 45,000 పర్ స్క్వేర్ యార్డ్స్ ఉన్నాయండి. 35 నుంచి 45,000 పర్ స్క్వేర్ యార్డ్ కొల్లూరు వెలిమల ప్రాంతాల్లో. ఇక్కడ తెల్లాపూరు గోపనపల్లి వచ్చేలకి సుమారుగా మీకు వచ్చేలకి ఇక్కడ కొంచెం ల్యాండ్స్ కొంచెం కష్టమేను, 60,000 సుమారుగా 60 to 70,000 ఆ ప్రాంతంలో ఉన్నాయండి స్క్వేర్ యార్డ్స్. అదే ల్యాండ్ కొల్లూరు వెలిమలలో కూడా ఏంటంటే అపార్ట్మెంట్ కల్చర్ కానీ తెల్లాపూర్ గోపనపల్లి కూడా ఏంటంటే సుమారుగా 8,000 రూపీస్ పర్ SFT సుమారుగా లెస్ దెన్ యావరేజ్గా చూసుకుంటే 8,000 రూపీస్ పర్ SFT అనేది ఈ ప్రాంతంలో మంచిగా దొరుకుతుంది. ఎందుకంటే ఈ కొల్లూరు వెలిమల హాట్ స్పాట్ మంచిగా మనం చూసుకుంటే ఏంటంటే బెస్ట్ లొకేషన్ అండి. యాక్చువల్గా ఇప్పుడు ఉన్న ప్రాంతంలో ఐటీకి దగ్గర, రేపు ఫ్యూచర్లో ఇంకా more than 400 acres of the government land ఉంది. దాన్ని యాక్చువల్గా ప్రీవియస్ గవర్నమెంట్ అయితే IT హబ్గా చేస్తా కొల్లూరు IT park అన్నారు. అందుకు అది దాని గురించి ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ అయితే ఇంతవరకు ఏమి దాన్ని రేట్ చేయలేదు. కానీ కొల్లూరు వెలిమల ప్రాంతంలో ఎమర్జింగ్ మార్కెట్, బెస్ట్ మార్కెట్ అనమాట ఇది. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న IT వాళ్ళు, ఇది వెస్ట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వెస్ట్లో ఇప్పుడు కొల్లూరు వెలిమల then golden triangle ఈ ప్రాంతాల్లో కూడా ఏంటంటే మంచి గోల్డెన్ ట్రయాంగిల్ అంటే పటాన్ చెరువు, ఇది పటాన్ చెరువు, శంకర్పల్లి అండ్ కోకాపేట అండి. యాక్చువల్గా ఇందుట్లో కూడా ఏంటంటే 35,000 around per square yard నడుస్తున్నాయి. ఈ ప్రాంతాల్లో ఏంటంటే ఇన్వెస్ట్మెంట్కి మంచిగా ఇప్పుడు కూడా ల్యాండ్ కొనాలి అనుకున్న వాళ్ళకి మంచిగా మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అట్లనే నెక్స్ట్ వచ్చేలకే ఇంకా the best ఏంటంటే యాక్చువల్గా ఒక ఎయిర్పోర్ట్కు దగ్గర ఎస్ఈజెడ్స్కి already run electronic manufacturing clusters కానీ కొన్ని ఎస్ఈజెడ్స్ మ్యానుఫ్యాక్చరింగ్స్ ఎస్ఈజెడ్స్ ఉన్న ప్రాంతము, మంచి రోడ్ కనెక్టివ్ ఉన్న ప్రాంతము, ఎయిర్పోర్ట్కి దగ్గర ఉన్న ప్రాంతము, శ్రీశైలం హైవేకి కూడా దగ్గర ఉన్న ప్రాంతం చూసుకుంటే మహేశ్వరం అండి. Really it is very Maheshwaram. అట్లనే కందుకూరు. మహేశ్వరంలో మీరు చూసుకుంటే ఇప్పుడు ఈవెన్ లెస్ దెన్ 2 crores సుమారు కొన్ని ప్రాజెక్ట్స్లో అయితే 1.6 crores కూడా కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి పర్ విల్లా ప్రాజెక్ట్స్ అనమాట. ఇది ఆల్మోస్ట్ ఏంటంటే 1 పాయింట్ ఏంటంటే 180 స్క్వేర్ యార్డ్స్ ప్రాంతంలో సుమారుగా అది 2400 SFT అనమాట ఈ ప్రాంతంలో. అంటే 2 crores ఆ ప్రాంతంలో. ఇప్పుడు కూడా ఏంటంటే కందుకూరు ఆ ప్రాంతంలో కొన్ని బీటీఆర్ విల్లాస్ అయితే అక్కడైతే చాలా రేట్స్ అయితే కొన్ని 6 crores వరకు సుమారుగా ఉన్నాయి బీటీఆర్ ఆ ప్రాంతంలో. ఎందుకంటే అది because of this quality of construction, quality of the amenities అనేది అక్కడ చాలా బీటీఆర్ అనేది యాక్చువల్గా ఒక బ్రాండ్ అనేది వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయగలిగారు శ్రీశైలం హైవేలో. ఆ ప్రాంతంలో ల్యాండ్ రేట్స్ కూడా అక్కడ ఒక 60,000 సుమారుగా పర్ స్క్వేర్ యార్డ్ ఉన్నాయన్నమాట అక్కడ, ఏది మనకి బీటీఆర్ ఏరియాలో. అట్లనే గ్రీన్ రిచ్ అని అక్కడ ఒక చిన్న 500 acres of the land Srisailam highway ప్రాంతంలో కూడా ఏంటంటే 40,000 పర్ స్క్వేర్ యార్డ్స్. అట్లనే శ్రీనిధి వాళ్ళది కందుకూరు ఆ ప్రాంతంలో, కందుకూరు నియర్ బై బిఫోర్ కందుకూరు అనమాట. అక్కడ కూడా వాళ్ళు కూడా ఒక ల్యాండ్ రేట్స్ కూడా ఉన్నాయి, ఆల్మోస్ట్ 35,000 రూపీ, 36 నుంచి 40,000 వరకు నడుస్తుంది అక్కడ పర్ స్క్వేర్ యార్డు ఫేసింగ్ కందుకూరు అనమాట. ఆ విధంగా చూసుకునే వాళ్ళకి. అట్లనే ఇప్పుడు తుక్కుగూడ అండ్ మామిడిపల్లి అండి. ఇది కూడా ఏంటంటే ఇది ఎయిర్పోర్ట్ స్పెసిఫిక్, జిఎంఆర్కి చాలా దగ్గర, ఎయిర్పోర్ట్ దగ్గర. మామిడిపల్లి ఈ తుక్కు కూడా ఏంటంటే ఒక విల్లా కల్చర్ అనేది ఒక ఏర్పడింది. యాక్చువల్గా విల్లాస్ కూడా ఏంటంటే ఆల్మోస్ట్ ఇక్కడ విల్లాస్ 10 crore 6 7 8 crores నుంచి ఒక 10 crores వరకు మీకు విల్లాస్ అక్కడ ఉండబోతున్నాయి. ల్యాండ్ వచ్చేలేక అక్కడ కాస్ట్ వచ్చేలేక సుమారుగా చాలా వరకు 50,000 వరకు, 45 నుంచి 50,000 పర్ స్క్వేర్ యార్డ్ ఉంటుందండి. అదే అపార్ట్మెంట్ విల్లా పర్ SFT వచ్చేలేక అంటే సుమారుగా 8,000 కాడి నుంచి సుమారుగా ఒక 12,000, 11,000 పర్ SFT విల్లాలో నడుస్తున్నాయి రేట్స్ అన్ని. ఇప్పుడు తుక్కుగూడ అనేది యాక్చువల్గా ఈ విల్లా కల్చర్ నడుస్తుంది అనమాట. యాక్చువల్గా ఈ ఫ్యూచర్ సిటీ వచ్చిన తర్వాత అండ్ మెట్రో రావటంతో ఆ ప్రాంతంలో మెట్రో రాబోతుంది ఉండటం వలన తుక్కుగూడ ఈ మామిడిపల్లి అనేది మంచిగా డిమాండ్ అనేది బాగా పెరిగిందండి. అట్లనే మహేశ్వరం ఆ ప్రాంతంలో. అట్లనే ఏరోస్పేస్ క్లస్టర్స్ కానీ, మీకు రాబోయే డ్రోన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్స్ కానీ, అట్లనే డిఫెన్స్ సంబంధించిన క్లస్టర్స్ కానీ రావిర్యాల, ఆదిపట్ల ప్రాంతంలో మంచిగా డెవలప్ రాబోతున్నాయి అండి. ఆల్రెడీ కొన్ని ఎస్టాబ్లిష్ టీసీఎస్ కానీ, లాక్ అండ్ హెడ్ కానీ, అట్లనే ఎయిర్ ఇండియా, ఎయిర్ బస్కి సంబంధించిన ప్రాజెక్ట్స్ కానీ ఇక్కడ ఆల్రెడీ కొన్ని ఉన్నాయి. డిఫెన్స్ ల్యాబ్స్ చాలా ఉన్నాయి. ఈ ప్రాంతంలో కూడా ఏంటంటే ఇప్పుడుండే విల్లా వచ్చేలకి ఏంటంటే 2 to 3 crores rupee, 2 to 3 crores rupees ఉన్నాయండి ఇక్కడ విల్లాస్. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ వచ్చేలాక ఆల్మోస్ట్ ఒక 40,000 నుంచి 45,000 per square yard ఉన్నాయండి. ఇప్పుడు ఇక్కడ రావిర్యాల్లో ఒక ప్రాజెక్ట్లో అయితే మినిమం 1.65 కూడా క్రోర్స్ కూడా ఒక విల్లా ప్రాజెక్ట్ నడుస్తుంది. మంచి లొకేషన్స్ అనమాట. ఎందుకంటే ఫ్యూచర్ సిటీ వలన రావిర్యాల ప్రాంతంలో 330 ఫీట్ రోడ్డు అనేది రేపు ఫ్యూచర్లో చాలా అద్భుతంగా డెవలప్మెంట్ ఉండబోతుంది ఆ ఏరియాలో. ఎందుకంటే it is going to change the total face of the south of the Hyderabad అనమాట. యాక్చువల్గా ఆ విధంగా అద్భుతంగా డెవలప్మెంట్ అవుతుంది. అది 330 ఫీట్ రావిర్యాల నుంచి ఓఆర్ఆర్ రావిర్యాల ఎగ్జిట్ నెంబర్ 13 నుంచి ఆకుతోటపల్లి రీజనల్ రింగ్ రోడ్డుకి కనెక్ట్ అవబోతుంది ఇది. ఈ ప్రాంతంలో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకు కూడా ఏంటంటే మంచి రిటర్న్స్ అయితే ఉండబోతుంది. అట్లనే షామీర్పేట, గండిమైసమ్మ, పటాన్ చెరు ఈ ప్రాంతాల్లో కూడా ఏంటంటే లాస్ట్ 3 ఇయర్స్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేశారో మంచిగా రిటర్న్స్ అయితే మంచిగా వచ్చింది. ఇంకా ఫర్దర్ స్కోప్ కూడా ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతాల్లో ఇది ఓఆర్ఆర్ చాలా దగ్గర, పటాన్ చెరువు అయితే మీకు మెట్రో కూడా రాబోతుంది. అట్లనే షామీర్పేట, గండిమైసమ్మ ఓఆర్ఆర్కి చాలా దగ్గర, ఫ్లైఓవర్స్ కూడా, డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్స్ కూడా రాబోతుంది అన్నమాట. షామీర్పేట ఈ ప్రాంతాల్లో కూడా ఏంటంటే కొన్ని విల్లాస్ అయితే 2 క్రోర్స్ కూడా ఉండయి మన దగ్గర. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రాంతంలో ఏంటంటే గ్రోత్ అనేది జస్ట్ స్టార్టెడ్ అనమాట. రేపు ఫ్యూచర్లో ఇంకా నెక్స్ట్ 4-5 ఇయర్స్లో ఏంటంటే మంచిగా అక్కడ కూడా అటువైపు కూడా ఏంటంటే ఓఆర్ఆర్ సంబంధించిన బేస్ మీద, ఎందుకంటే రీజనల్ రింగ్ రోడ్ రాబోవటం వల్ల ఓఆర్ఆర్ యొక్క క్లస్టర్స్ కూడా మంచిగా రిటర్న్స్ రాబోతున్నాయి అనమాట. అట్లనే కొన్ని ల్యాండ్ రేట్స్ చూసేలేకే మామిడిపల్లి వచ్చేలేకే మనకి ఇందాక కొన్ని ఇక్కడ ఆల్రెడీ కొన్ని చెప్పాను నేను. మామిడిపల్లి వచ్చేలేక ఏంటంటే ఇక్కడ 50,000 rupees per square yard అండి. అట్లనే తుక్కుగూడ కూడా ఆల్మోస్ట్ అదే రేట్లో నడుస్తుంది. తుక్కుగూడ 50,000 నుంచి 45,000. ఆదిబట్ల మాత్రం ఒక 35, 40,000 నుంచి 35,000 వరకు నడుస్తుంది. ఇటు తుమ్మలూరు అయితే మీకు 30,000 నుంచి 20,000 డిపెండింగ్ ఆన్ డిస్టెన్స్. కానీ ఇక్కడ ఈ తుమ్మలూరు, లేమూరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పెరి అర్బన్ జోన్ ఏరియాస్ ఉన్నాయి. ఇక్కడ ఫారెస్ట్ ఏరియాస్ ఉండటం వల్ల, పెరి అర్బన్ జోన్ రిస్ట్రిక్షన్స్ ఉండటం వల్ల మనం చూసి తీసుకోవాలి, అప్రూవ్డ్ లేఅవుట్లోనే తీసుకోవాలన్నమాట. లేమూరు కూడా ఏంటంటే ఆల్మోస్ట్ 20,000 per square yard ఉంది. రావిర్యాల వచ్చేలకి 35,000 సుమారుగా మనకి పర్ స్క్వేర్ యార్డ్ అనమాట. ఇంకోటి వచ్చేలకి మనకి కందుకూరు. కందుకూరు వచ్చేలకి ఏంటంటే మనకి కందుకూరు కూడా మనం ఇందాక మనం చెప్పుకుంటాము. ఇక్కడ ఏంటంటే కందుకూరులో వచ్చేలేక సుమారుగా ఇక్కడ కూడా ఒక 20,000 పర్ స్క్వేర్ యార్డ్. మహేశ్వరం కూడా ఏంటంటే బెంగళూరు హైవే నుంచి కలుపుతూ ఒక 100 ఫీట్ రోడ్ ఉందండి. అది తిమ్మాపూర్ నుంచి అది మహేశ్వరం శ్రీశైలం హైవే దగ్గర అక్కడ కలుస్తుంది. ఆ రోడ్లో అది 100 ఫీట్ రోడ్డు. ఆ రోడ్లో రోడ్డు దగ్గర అయితే 25,000 20,000 to 25,000 rupees per square యార్డ్లో వస్తుంది. అక్కడ ఇప్పుడు జస్ట్ కొన్ని విల్లాస్ కూడా, విల్లా అది ఈవెన్ బీటీఆర్ విల్లా, ఈఐపిఎల్ విల్లాస్ కూడా ఆ రోడ్లో రాబోతున్నాయి. విల్లా కల్చర్ కూడా అక్కడ మహేశ్వరంలో కూడా ఉండబోతుంది అనమాట. ఈ ప్రాంతంలో కూడా ఏంటంటే మహేశ్వరం ఆ ప్రాంతంలో 2 crores ఆ ప్రాంతంలో కొన్ని విల్లాస్ ఉన్నాయి. ఈవెన్ 1.6 crores కూడా మహేశ్వరం దగ్గర విల్లా ఉందన్నమాట, విల్లా ప్రాజెక్ట్ ఉందన్నమాట. ఇప్పుడు ఫ్యూచర్లో ఏంటంటే ఇది ఆల్మోస్ట్ ఏంటంటే ఫ్యూచర్ సిటీ యొక్క ఇంపాక్ట్ ఏంటంటే దీనిపైన ఇక్కడ మహేశ్వరం ఆ ప్రాంతంలో మంచి అద్భుతంగా రిటర్న్స్ అనేది ఉండబోతుంది అనమాట. మినిమం 3 crores లేనిది అక్కడ విల్లా ప్రాజెక్ట్స్ కానీ రాబోతుంది అన్నమాట. అట్లనే కడతలో అమనగల్ వచ్చేలాక ఏంటంటే మీకు 15,000 కాడి నుంచి 10,000 పర్ స్క్వేర్ యార్డ్. ఎఫ్సిడిలో నేను చెప్పాను కదా, ఎఫ్సిడిలో 32,000 కాడి నుంచి even 8,000 per square yard depending on the location. ఈ ప్రాంతాల్లో ఫ్యూచర్ సిటీ కూడా డెవలప్మెంట్ రావటం వల్ల ఫ్యూచర్ సిటీ అనేది రేపు భవిష్యత్తులో ఒక స్మార్ట్ సిటీ, మంచి రిటర్న్స్ రాబోతున్న అంతర్జాతీయంగా హైదరాబాదు యొక్క రూపురేఖలను మార్చగలిగిన ఒక బెస్ట్ సిటీ రాబోతుంది. ఇది స్మార్ట్ సిటీ, యాక్చువల్గా green smart city, India's number 1 green city అనమాట. ఈ ప్రాంతాల్లో ఏంటంటే మనకి చూసి అప్రూవ్డ్ లేఅవుట్స్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే డెఫినెట్గా మంచి రిటర్న్స్ రావడానికి అవకాశం ఉంది. మీరు ఇప్పుడు ఉన్న పరిస్థితులను మనం ఆలోచించి మన ఇన్వెస్ట్మెంట్ని మానుకోకూడదు. ఇది కరెక్ట్ టైం, రైట్ టైం. ఇంతకన్నా రేట్లు తగ్గుతాయి అనేది మీరు డెఫినెట్గా ఆశించవాకండి. ఎందుకంటే పాకిస్తాన్తో యుద్ధం కూడా గ్లోబల్ లెవెల్లో కూడా పాకిస్తాన్తో యుద్ధం తగ్గిపోతుంది. రేపు డెఫినెట్గా ఫ్యూచర్లో యుఎస్తో సంబంధాలు ఇప్పుడు తారీఫ్ కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ అన్నీ తగ్గిపోతున్నాయి. అంటే గ్లోబల్ లెవెల్లో కూడా కండ్యూసివ్ నేచర్ ఈ భారత్కి ఏంటంటే ఒక మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా, చైనా +1 మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా ఉండబోతుంది. దాంట్లో హైదరాబాద్ యొక్క పాత్ర కూడా చాలా కీలకం అవబోతుంది అనమాట. అది మాత్రం మనం గ్రహించాలా. But it may take time అనమాట. బట్ ఆ టైం మనకు పేషెన్స్తో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో మంచి ఇన్వెస్ట్మెంట్ ఒక మంచి రిటర్న్స్ అనేది డెఫినెట్గా ఉండబోతుంది. ఎందుకంటే రేట్స్ ఎందుకు తగ్గవు అని నేను చెప్తున్నానంటే, మనకి ల్యాండ్ రేట్స్ కాస్త అటు ఇటు ఉన్నా కానీ ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ అయితే తగ్గట్లేదండి, ల్యాండ్ రేట్స్ కూడా తగ్గట్లేదు ఆల్రెడీ. కాకపోతే ఏంటంటే ఎక్కడ కొన్ని కొన్ని బేస్ రేట్స్ అట్లానే ఉంచుతున్నారు, మిగతా కొన్ని అమ్యూనిటీస్ దగ్గర కానీ ఎక్కడైనా కొంచెం రిలాక్సేషన్ ఇస్తున్నారు. అందువల్ల ఏంటంటే ఇది correct time, correct best bargain కూడా. అందుకని మీరు కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్ మీరు చూస్తూ ఉన్నారు, 10% ఇప్పుడు కట్టండి, ఎప్పుడైతే హ్యాండ్ ఓవర్ చేస్తామో, ఎప్పుడైతే మీకు ప్లాట్ హ్యాండ్ ఓవర్ చేస్తామో అప్పుడు బ్యాలెన్స్ కట్టండి అనే ఒక 50% 50% కూడా కొన్ని కొన్ని స్కీమ్స్ నడుస్తున్నాయి ఇప్పుడు. అంటే ప్రజెంట్గా మనీ లేకపోయినా కానీ తక్కువ ఉన్నా కానీ ఒక పేమెంట్ స్కీమ్స్ అనేది కస్టమర్ని దృష్ట్యా ఫ్లెక్సిబుల్గా ఉండే విధంగా ఇప్పుడు కొన్ని ప్రాజెక్ట్స్ నడుస్తున్నాయి. వాటిల్లో మీరు కరెక్ట్ గైడెన్స్తో ఇన్వెస్ట్మెంట్ చేస్తే పాన్ ఇండియా కంపెనీస్ చెప్తున్నాను, లైక్ గోద్రేజ్ కానీ, అర్బన్ రైజ్ కానీ, ప్రెస్టేజ్లో కానీ, ఇట్లాగా కొన్ని కొన్ని పాన్ ఇండియా కంపెనీస్లో కూడా ఏంటంటే మంచి ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ అనేది ప్రస్తుతం ఉందన్నమాట. It is the right time అన్నమాట. ఇప్పుడు మనము ఈ అవకాశాన్ని వదులుకుంటే ఏంటంటే డెఫినెట్గా ఇంత flexible nature of the investment అనేది ఉండకపోవచ్చు ఫ్యూచర్లో. అది మాత్రం గ్రహించి మీరు డైరెక్ట్గా వెళ్ళినా ఓకే, మీరు డైరెక్ట్గా వెళ్తే కాకపోతే ఏంటంటే ఇంకొకరి ద్వారా కరెక్ట్ గైడెన్స్ వెళ్తే ఏంటంటే మీకు ఒక కంపెనీ ఆల్వేస్ ఎప్పుడు కరెక్ట్ థింగ్స్ చెప్పదండి. అదే ఒక ఎక్స్పర్ట్ ద్వారా మీరు వెళ్తే అనుకోండి ఇటువంటి వాటిల్లో మీకు కొంత బెనిఫిట్ ఉంటుంది. ఏం బెనిఫిట్ అంటే ఒక ఇన్ఫర్మేషన్ కానీ ఒక సర్వీస్ ప్రొవైడ్ కానీ అంటిల్ మీరు వెళ్ళినా, మీరు త్రూ the expert ద్వారా వెళ్ళినా రేట్స్ ఏమనండి, because pan India companies they never change the rates. ఎవరు వెళ్ళినా కానీ, ఏది గోద్రేజ్ కానీ, ప్రెస్టేజ్ కానీ, సుమధుర కానీ, బ్రిగేడ్ కానీ, ఎంఎస్ఎన్, ఈ కంపెనీస్ ఏంటంటే రేట్స్లో ఎటువంటి మార్పు ఉండదు ఎవరు వెళ్ళినా కానీ. కాకపోతే ఏంటంటే సర్వీస్లో మీరు కరెక్ట్ గైడెన్స్తో కరెక్ట్ ఎక్స్పర్ట్స్ ద్వారా వెళ్తే ఏంటంటే వాళ్ళకి కూడా కొంచెం బెనిఫిట్ డెఫినెట్గా ఉంటుంది. But it will become a minor. But మీకు మంచి సర్వీస్ దొరుకుతుంది, మంచి గైడెన్స్ దొరుకుతుంది. ఎందుకంటే ఏ కంపెనీ కూడా వాళ్ళలో ఉన్న ప్రాజెక్ట్స్ యొక్క నెగటివ్ ఫ్యాక్టర్స్ చెప్పరు, కానీ కరెక్ట్ గైడెన్స్ ఇచ్చే ఎక్స్పర్ట్ కానీ, గైడెన్స్ ఇచ్చే ఏజెంట్ కానీ ఒక కరెక్ట్ అడ్వైజ్ ఇస్తూ ఉంటారన్నమాట. అందుకంటే అటువంటి వాళ్ళ దగ్గర ఐడెంటిఫై చేసి మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు ఈ ప్రోడక్ట్ అమ్ముకోవాలి ఎట్లయినా నాకు బెనిఫిట్ వస్తుంది అనే వాళ్ళ దగ్గరికి ఎప్పుడు వెళ్ళొద్దండి.
చాలామంది అంటూ ఉంటారు, మీరు అసలు ఇల్లే కొనొద్దు, అద్దె కొనండి, ప్లాట్ కొనండి, ఆ ప్లాట్ అమ్మిన తర్వాత రేటు పెరిగిన తర్వాత మళ్ళీ దాన్ని ఇంకో దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి, లేకపోతే ఇల్లు కట్టుకోండి. అవన్నీ ఏంటంటే వినటానికి చాలా బాగుంటాయండి. అందుకని మనకి ఏది కావాలి అనేది మనం నిర్ణయించుకోవాలా, అది చాలా ఇంపార్టెంట్. ప్లాట్లలో కూడా ఏంటంటే మంచి లొకేషన్స్లో మంచి బిల్డర్స్ చూసుకోవాలా, ఏ ప్లాట్లు పడితే ఆ ప్లాట్ కొనుక్కోకూడదు. రీసేల్ వాల్యూ ఉన్న లొకేషన్, చాలామంది అంటుంటారు లొకేషన్ లొకేషన్ అంటూ ఉంటారు కొనేది. నా దృష్టిలో లొకేషన్ కన్నా ఏ రేటుకి మీరు కొంటున్నారు అనేది ఆ రోజే మీకు తెలుస్తుంది. Really you got a gain or not. A rate కొన్నాం అనేది చాలా ఇంపార్టెంట్, ఎంత సేఫ్టీ వాల్యూ కొన్నాం ఇంపార్టెంట్, ఎంత రీసేల్ వాల్యూ ఉండబోతుందనే దాని మీద ఇంపార్టెంట్ అనమాట. ఈ దృష్టిలో కొన్ని పారామీటర్స్ మీరు దృష్టిలో పెట్టుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి, డెఫినెట్గా మీరు లబ్ధి పొందాలని నేను ఆశిస్తూ ఇట్లు మీ వెంకటేశ్వర్లో సెలవు తీసుకుంటున్నాను. ఇటువంటి సంబంధించిన ఏదైనా మీకు గైడెన్స్ కావాలంటే నేను ఆల్వేస్ available. My phone number is 812-174-8850, 812-174-8850. Thank you.